పెరటి కోళ్ల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం కోళ్ల పెంపకంలో అవసరమైన మందులు, వాటి యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video and subscribe the channel. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్లో అడగండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. పెరటి కోళ్ల పెంపకం కోడి గుడ్లపై పొదుగుతున్నప్పటి నుంచే తగిన జాగ్రత్తలు పాటించినట్లయితే కోడి చనిపోకుండా ఆరోగ్యకరంగా ఉండి పిల్లలు కూడా ఆరోగ్యకరంగా ఉండే అవకాశం ఉంటుంది. కోడి పొదుగుతున్నప్పుడు దానికి ఖచ్చితంగా యాంటీ స్ట్రెస్ విటమిన్స్ కనుక ఇచ్చినట్లయితే కోడి ఆరోగ్యకరంగా ఉంటుంది. వయంరాల్ సిరప్, ఈ సిరప్లో vitamin A, vitamin D3, vitamin E, vitamin B12 ఉండడం వల్ల కోడికి 0.1 ml చొప్పున 3 రోజులు త్రాగించాలి, లేదా 1 లీటర్ నీటిలో 5 పాయింట్ల చొప్పున కలిపి కోడికి త్రాగించాల్సి ఉంటుంది. ఈ సిరప్ కోడికి వ్యాధి నిరోధక శక్తిని కలిగిస్తుంది. పొదుగుతున్న కోళ్ళు పిల్లలు చేసిన తర్వాత కాళ్లలో పటుత్వాన్ని కోల్పోయి నరాల బలహీనత వచ్చే అవకాశం ఉంది. దీనిని నివారించడానికి ఖచ్చితంగా మల్టీ విటమిన్ ఇంజెక్షన్ని ఖచ్చితంగా కోడికి కండకు ఇవ్వాల్సి ఉంటుంది. ట్రైబివెట్ ఇంజెక్షన్ని 0.5 ml కండకు కనుక ఇచ్చినట్లయితే కాలిపట్లను నివారించవచ్చు. పుట్టిన కోడి పిల్లలు అధిక శాతం పుట్టిన వారం రోజుల్లోపే చనిపోతుంటాయి. కొన్ని కోడి పిల్లలు తెల్లగా పారుతూ బలహీనంగా ఉంటాయి. పుట్టిన కోడి పిల్లలకు కనుక మొదటి 3 నుంచి 4 రోజులు యాంటీబయాటిక్ సిరప్ని త్రాగించినట్లయితే కోడి పిల్లలు ఉన్న యోకు కూడా కరిగి చనిపోకుండా ఉంటాయి. నియోమైసిన్ మరియు డాక్సిసైక్లిన్ యాంటీబయాటిక్ పౌడర్ని 1 గ్రాముని 10 లీటర్ నీళ్ళలో కలిపి పిల్లలకు 3 నుంచి 5 రోజులు త్రాగించాల్సి ఉంటుంది. ఇది కోడి పిల్లలకు కొలిబ్యాసిల్లోసిస్ మరియు సాల్మొనెల్లా ఇన్ఫెక్షన్ నుంచి, అలాగే క్రోనిక్ రెస్పిరేటరీ డిసీజ్ నుంచి మరియు గురక వ్యాధి నుంచి కాపాడుతుంది. మేత అరగడానికి కోడి పిల్లలకు వయంరాల్ సిరప్ని నీళ్ళలో కలిపి తాగించినట్లయితే రిజల్ట్ చాలా బాగుంటుంది. కోడి పిల్లలకు నెల వయసు వచ్చిన తర్వాత గురకతో కానీ, శ్వాస సంబంధమైన వ్యాధులతో కానీ మరియు జ్వరంతో బాధపడుతున్నట్లయితే యాంటీబయాటిక్ సిరప్ని ఖచ్చితంగా త్రాగించాలి. ఎన్రోఫ్లాక్సిన్ మరియు బ్రోమెక్సిన్ హైడ్రోక్లోరైడ్ అనే సిరప్ని 5 పాయింట్లను 1 లీటర్ నీళ్ళలో కలిపి త్రాగించాలి. పెరటి కోళ్ల పెంపకంలో కోళ్లకు ఏమైనా వ్యాధులు సోకినట్లయితే లేదా ముందుగస్తుగా నివారణకు వాడాల్సిన యాంటీబయాటిక్ పౌడర్ టెట్రాసైక్లిన్. ఇది చాలా అత్యద్భుతంగా పనిచేస్తుంది. దీనిని 2.5 గ్రామ్స్ని ఒక 5 లీటర్ నీళ్ళలో కలిపి అన్ని కోళ్లకు త్రాగించవచ్చు. దీనిని ఖచ్చితంగా 3 నుంచి 5 రోజులు త్రాగించినట్లయితే అనేక రకమైన వ్యాధుల నుంచి కోళ్లు తట్టుకునే అవకాశం ఉంటుంది. కోళ్లకు పేను మరియు గోమార్ల నివారణ చాలా ముఖ్యమైనది. దీని నివారణ కొరకు కోళ్లను ఖచ్చితంగా అమిట్రాజ్ ద్రావణంలో ముంచాల్సి ఉంటుంది. దీనిని 2 పాయింట్లను తీసుకొని 1 లీటర్ నీళ్ళలో కలిపి కోళ్లను ముంచేటప్పుడు కోళ్లను తల బయటకు ఉండేటట్టు చూసుకోవాలి.
కోళ్లలో ఎదుగుదలకు మరియు వ్యాధి నిరోధక శక్తి కలిగి ఉండడానికి నట్టల నివారణ లేదా ఏలికపాముల నివారణ ఖచ్చితంగా చేయించాలి. దీని కొరకు ఆల్బెండజోల్ సిరప్ని 2-3 నెలల కోళ్లకు 0.5 ml చొప్పున, పెద్ద కోళ్లకు 1 ml చొప్పున త్రాగించాల్సి ఉంటుంది. పెరటి కోళ్లు శ్వాస సంబంధమైన వ్యాధులు మరియు పారుతూ ముడుచుకుని ఉన్నట్లయితే సిప్రోఫ్లాక్సిన్ని 0.1 ml చొప్పున త్రాగించాలి. కోళ్లకు జ్వరము మరియు శ్వాస సంబంధమైన వ్యాధులు వచ్చినట్లయితే యాంటీబయాటిక్ ఇంజెక్షన్ని ఖచ్చితంగా కండకు వేయాల్సి ఉంటుంది. లివోఫ్లాక్సాసిన్ అనే యాంటీబయాటిక్ని 0.5 ml కండకు వేసినట్లయితే కోళ్లకు చాలా తొందరగా నయమయ్యే అవకాశం ఉంటుంది. లేదా ఎన్రోఫ్లాక్సిన్ ఇంజెక్షన్ని 0.5 ml కండకు కోళ్లకు 3 నుంచి 5 రోజులు వేయాల్సి ఉంటుంది. పెరటి కోళ్ల పెంపకంలో కోళ్లను పంట పొలాల్లో కానీ తోటలో పెంచుతున్నట్లయితే పంట పొలాలకు లేదా తోటలకు పురుగుల మందు కొట్టినప్పుడు చనిపోయిన పురుగులను కోళ్లు తినే అవకాశం ఉంటుంది. తిన్న కోళ్లు విషప్రభావానికి లోనై చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. దీని చికిత్స కొరకు అట్రోపిన్ సల్ఫేట్ ఇంజెక్షన్ని 0.5 ml కండకు వేయాల్సి ఉంటుంది. పెరటి కోళ్లు అత్యధిక జ్వరంతో బాధపడుతూ మేత మేయకుండా నీరసంగా ముడుచుకొని ఉన్నట్లయితే ఖచ్చితంగా హయ్యర్ యాంటీబయాటిక్ ఇంజెక్షన్ని స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సెఫటాక్సిమ్ అనే ఇంజెక్షన్ని 500 mgని తీసుకొని దాంట్లో 5 పాయింట్ల నీళ్లు కలిపి కోడికి 2.5 పాయింట్ కండకు వేసినట్లయితే చాలా తొందరగా కోలుకునే అవకాశం ఉంటుంది. పెరటి కోళ్ల పెంపకంలో కోళ్లకు వైరస్ వ్యాధులు కనుక సోకినట్లయితే అత్యధిక శాతం కోళ్లు చనిపోయే అవకాశం ఉంటుంది. కొక్కెర తెగులు లేదా ఆర్డీ డిసీజ్ కనుక కోళ్లకు వచ్చినట్లయితే అత్యధిక జ్వరంతో బాధపడుతూ పచ్చగా పారుతూ చనిపోతుంటాయి. ఈ కోళ్లకు ఖచ్చితంగా హైయర్ యాంటీబయాటిక్తో వైద్యం అందించినట్లయితే కోళ్లు కోలుకునే అవకాశం ఉంటుంది. సెఫ్ట్రియాక్సోన్ ఇంజెక్షన్ని 1 గ్రామ్ తీసుకుని దాంట్లో 5 పాయింట్ల నీళ్లు కలిపి 2.5 ml కోడి కండకు వేసినట్లయితే కోళ్లు కోలుకునే అవకాశం ఉంటుంది. పెరటి కోళ్ల పెంపకంలో ఖచ్చితంగా వాడాల్సిన కొన్ని ట్యాబ్లెట్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కోళ్లు జ్వరంతో మరియు గురకతో బాధపడుతూ ముక్కు నుంచి స్రావాలు కారుతున్నట్లయితే లివోఫ్లాక్సిన్ 500 mg ట్యాబ్లెట్ని ఉదయం సగం సాయంత్రం సగం వేస్తున్నట్లయితే కోళ్లు తొందరగా కోలుకునే అవకాశం ఉంటుంది. దీనితో పాటు లివోసిట్రిజిన్ ట్యాబ్లెట్ని ఉదయం సగం సాయంత్రం సగం వేసినట్లయితే దీనితో పాటు కోళ్లకు ఖచ్చితంగా డెక్సామిథజోన్ 0.5 mg ట్యాబ్లెట్ని ఉదయం ఒకటి చొప్పున వేసినట్లయితే కోళ్లు ఈ గురక వ్యాధి నుంచి మరియు అధిక జ్వరం నుంచి తొందరగా కోలుకునే అవకాశం ఉంటుంది. పెరటి కోళ్లు జ్వరంతో బాధపడుతున్నట్లయితే డోలో 650 ట్యాబ్లెట్ సగం ట్యాబ్లెట్ని ఉదయం, సగం ట్యాబ్లెట్ని నెక్స్ట్ రోజు మార్నింగ్ ఇచ్చినట్లయితే జ్వరం నుంచి కోలుకుంటాయి. పెరటి కోళ్లలో నరాల బలహీనత మరియు మేత మంచిగా మేయడానికి అలాగే కాళ్ళపట్లు రాకుండా ఉండడం కోసం బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ను వాడాల్సి ఉంటుంది. న్యూరోబియాన్ ఫోర్టే ట్యాబ్లెట్ని నీళ్ళలో కలిపి క్రమం తప్పకుండా వారానికి ఒకసారి చొప్పున ఇస్తున్నట్లయితే కోళ్లలో బి కాంప్లెక్స్ లోపాన్ని నివారించవచ్చు.
పెరటి కోళ్ల పెంపకంలో కోళ్ళు జ్వరము మరియు నీరసంగా ఉండి ముడుచుకొని ఉన్నట్లయితే పశువైద్యుని సమక్షంలో వాడాల్సిన injection tetracycline. It's the best antibiotic. దీనిని 0.5 ml కండకు కోడికి 3 నుంచి 4 రోజుల పాటు ఇచ్చినట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. పెరటి కోళ్ల పెంపకంలో కోళ్లకు జ్వరము మరియు కాలి నొప్పి కనుక ఉన్నట్లయితే మిలనాక్స్ ప్లస్ పారాసెటమాల్ ఇంజెక్షన్ వాడాల్సి ఉంటుంది. దీనిని 0.5 ml కండకు వేస్తే సరిపోతుంది. పెరటి కోళ్లకు ఇంజెక్షన్లు వేసేవారికి కొన్ని సూచనలు. ఏదైనా జ్వరం మరియు బ్యాక్టీరియల్ డిసీజ్తో బాధపడుతున్నట్లయితే యాంటీబయాటిక్ ఇంజెక్షన్ని మరియు మెలనాక్స్ ప్లస్ పారాసెటమాల్ ఇంజెక్షన్ని ఖచ్చితంగా వేయాల్సి ఉంటుంది. ఏదో ఒక ఇంజెక్షన్ వేస్తే పని చేయకుండా ఉంటుంది.